ఏపీలో లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో అరెస్ట్ అయిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఈ తరుణంలో మిథున్ రెడ్డి అరెస్టుపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. ఆధారాలు ఉంటేనే పోలీసులు అరెస్ట్ చేస్తారని, ఏ ఆధారాలు లేకుండా ఎవరిని అరెస్ట్ చేయరని కోర్టు రిమాండ్ విధించిందంటే మనం గౌరవించాలి. ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోవాలని, కోర్టుకు సరైన ఆధారాలు ఇవ్వకుంటే రిమాండ్కు ఇవ్వరు కదా అని పేర్కొన్నారు.
చాలా మంది ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని ఫార్వర్డ్ చేసినందుకు, ఒక వచ్చిన పోస్ట్ని రీట్వీట్ చేసినందుకు, ఫార్వర్డ్ చేసినందుకు ఒక కేసు పెట్టారు. అది అక్రమ కేసు. అది అక్రమ అరెస్టో సక్రమ అరెస్టో కోర్టులు చెప్తాయండి. ఒక ఎంపీని అరెస్ట్ చేయడం అనేది it's not easy thing. ఎన్నో ఎవిడెన్స్లు ఉండి, పక్కా ఎవిడెన్స్లు ఉంటేనే కానీ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేం. ఈ రోజు నాలాంటి దాన్నో మీలాంటి దాన్నో తీసుకొచ్చి ఆ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగోలా చేసేయచ్చు, ఏదైనా కేసు పెట్టొచ్చు. కానీ ఒక ఎంపీ మీద అరెస్ట్ మేము పెడుతున్న అరెస్ట్ చూపించారు అనేటప్పుడు ఎవిడెన్స్ ఉంటేనే మేము చేస్తాం.